ఓ
ఆ అంటే అడవి అంటూ, ఆ అంటే ఆయుధమంటూ, కొత్త చరితను రాసే చదువుల స్వరం నీకు వినిపిస్తా, స్వరం నీకు వినిపిస్తా. లారీ లాలమలారి లాలమ్మాలారి, విప్లవాల ఉయ్యాలలూగే వీరుల కథనే వినిపిస్తా, శూరుల కథనే వినిపిస్తా. లారీ లాలమలారి లాలమ్మాలారి, విప్లవాల ఉయ్యాలలూగే వీరుల కథనే వినిపిస్తా, శూరుల కథనే వినిపిస్తా. లారీ లాలమలారి లాలమ్మాలారి, విప్లవాల ఉయ్యాలలూగే వీరుల కథనే వినిపిస్తా. ఆ ఆ వీరుల కథలు విన్న తర్వాత పీడిఎస్ జెండా పట్టాము. అదిగో బయ్యారం రామగుండాల్లో మమ్మల్ని అరెస్ట్ చేస్తే అక్కడే వారం రోజులు మమ్మల్ని అక్కడనే ఉంచారు. విలేజ్ క్యాంపు పోయాము, గ్రామాలకు ప్రజలను సివై పుల్లన్న తీసుకుపోయాడు. గుమ్మడి నరసయ్య గారు వచ్చిన దాకా మమ్మల్ని ఎవరిని వదిలిపెట్టలే. ఇక మేము మాది మా పేరు ఇది కాదు, మా ఊరు కాదని అబద్ధాలు చెప్పినా పంపించలే మమ్మల్ని. అప్పుడు మళ్ళీ మేమందరం అట్లాగే గుండాల మండలం పోయాం. గుండాల పోగానే ఆ ఊరిలో గలబ అనే ఊరు ఉంటుంది, చాలా కుగ్రామం అది. ఆ గలబలో పోయిన తర్వాత మాకు దళాలు కలిసినాయి. దళాలు కలవగానే మేము ఇంటికి రావటం లేదు. మేము మేము కూడా అడవిలోకి పోతామంటే రామచంద్రరావు చేతులు పట్టుకున్నాడు, ఓ నాయన మీరు అడవిలోకి పోతే ఎట్లా పోయి పుస్తకాలు పట్టుకోవాలా, ప్రజల్లో మీరు పనిచేయాలా అని చెప్పినా కానీ మేము బలవంతంగా మళ్ళా పోయినాం, మళ్ళీ వచ్చినాం, మళ్ళీ పోయినాం, మళ్ళీ వచ్చినాం, మళ్ళీ పోయినాం. అదే పీడిఎస్ సిద్ధాంతం. ముఖ్యంగా ప్యాదిరెడ్డి గారు చెప్పిన సిద్ధాంతం అధ్యయనం పోరాటం. అధ్యయనం పోరాటం, మేము అధ్యయనాన్ని పక్కకు పెట్టి పోరాటానికి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చినాం. దానివల్ల చాలామంది ఇబ్బంది పడ్డప్పటికి కూడా మళ్ళా బుక్క తిప్పుకున్నాం. మనం అధ్యయనం వదిలేసి పోరాటం పట్టుకుంటే మన కుటుంబాలు ఆగమవుతున్నాయి రాబాయ్ అని కేవై రామచంద్రరావు చెప్పగానే మళ్ళా అధ్యయనం మొదలుపెట్టినాం, ఇవాళ లాయర్లు అయినాం. అలాగే తెలంగాణ ఉద్యమంలో రా రంగారావు గారికి సపోర్ట్గా నిలబడ్డాం మేము. తెలంగాణ ఉద్యమంలో ఎక్కడెక్కడ ఉన్న కవులు కళాకారులు అందరం కూడా ఒక వేదిక తయారైంది, అదే తెలంగాణ ఉద్యమం. తెలంగాణ ఉద్యమం కూడా పీడిఎస్ అందించిన ప్రగతిశీల భావాలు కలిగిన వ్యక్తులందరూ కూడా ఖమ్మం కేంద్రంగా నిలబడ్డది తెలంగాణ ఉద్యమం. తెలంగాణ ఉద్యమంలో అప్పుడు మళ్ళా అరుణోదయంలో నేర్చుకున్నాం, పీడిఎస్లో నేర్చుకున్న పాట బాణీలనే తెలంగాణ ఉద్యమ బాణీలుగా మలుచుకొని ఖమ్మం జిల్లాకే చరిత్రలో మలుపురాయి చేసింది ఈ పీడిఎస్ విద్యార్థి ఉద్యమం. ముఖ్యంగా మేము పీడిఎస్లో తిరిగేటప్పుడు నేలకొండపల్లిలో హాస్టల్లో భోజనం పోవాలంటే నేలకొండపల్లి నుంచి రాజేశ్వరపురం, అటు నుంచి పోవాలంటే నడుచుకుంటూనే పోయేటోళ్ళం. మధ్యలో సీతాఫలం పళ్ళు ఎక్కువ దొరుకుతాయి కూసుమంచి ప్రాంతంలో. ఆ సీతాఫలాలు తినేది. పుల్లన్న అందరూ సీతాఫలాలు కోసుకొచ్చి దగ్గర పెట్టి ముందు మీరు తినండి తమ్మి, నేను లాస్ట్కు తింటా అనేది. అబ్బో పుల్లన్నలో నాకు అది ఆదర్శంగా నిలిచింది. ఇంకోటి ఏంటంటే ఆకలి అవుతా ఉన్నప్పుడు, ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు రామచంద్రరావు ఇంటికి పోలే, రామచంద్రరావు వాళ్ళ అమ్మగారు టమాటా చట్నీ పెట్టేది మాకు. రోజు టమాటా చట్నీ తినేది. మాకు వేరే కూరలు తెలియదు, వేరే భోజనం మాకు తెలియదు. అయినా తెలంగాణ ఈ ప్రజలు మారాలా, ఈ రాష్ట్రం మారాలా, ఈ విద్యార్థి జీవితం మారాలన్న స్ఫూర్తి ఆ రోజు రామచంద్రరావు తీసుకున్నాం. ముఖ్యంగా పీడిఎస్ చెప్పిన సిద్ధాంతాలు, ప్రగతిశీల భావాలని ఆచరణలో చూపెట్టాం మేము. మాది పమ్మి గ్రామం, ఉద్యమాల గుమ్మం పమ్మి. ఈ పమ్మి గ్రామంలో పీడిఎస్ ఏం చెప్పింది, రంగన్న ఏం చెప్పాడు, బండి రమేష్ ఏం చెప్పాడు, రామచంద్రరావు ఏం చెప్పాడు, పుల్లాన్న ఏం చెప్పాడు, పీపీ అన్న ఏం చెప్పాడు, గాదే మాధవరెడ్డి గారు ఏం చెప్పారు, ఇవన్నీ మేము ప్రాక్టీస్లో తీసుకుపోయాం. గ్రామాల్లో అనేక రాష్ట్ర క్లాసులు జరిగినప్పుడు పమ్మి గ్రామంలో పీడిఎస్ రాష్ట్ర క్లాసులు నిర్వహించాం మూడు రోజులు అయింది. అప్పుడు ఏం చేశామంటే కుల భోజనాలు, వనభోజనాలు అని అప్పుడే మాకు ఆలోచన వచ్చింది. ఇంటింటికి తీసుకుపోయాం. రంగాన్న గారిని తీసుకుపోయి మామూలు పేదవాళ్ళ ఇళ్లలో అన్నం పెట్టించాం, అన్న తిన్నాడు. ఉన్నోళ్ళ ఇళ్ళకేమో అరుణోదయ నాగన్న తీసుకుపోయి గొగవీటి సారయ్య వాళ్ళ మేనమామ ఇంట్లో భోజనం పెట్టించాం. ఇక మామూలు వాళ్ళని అంటే ఇక్కడ కులం లేదు, మతం లేదు, ఎవరింట్లైనా మా నాయకులు భోజనం చేస్తారు, పేదోళ్ళైనా ఉన్నోళ్ళని పేద తేడా లేదని పమ్మిలో నిరూపించాం. అది రంగన్నే సాక్ష్యం. బాతులు ఇప్పుడు మా ఊళ్ళో బాతుల సైదులు, ఆయనకి ఇల్లు లేదు, బాతుల సైదు ఇంట్లో గుడిసి ఇట్టేసుకొని ఉంటుంది. ఆ ఇంటికి తీసుకుపోయాం బండి రమేష్ని, ఆ ఇంటికి తీసుకుపోయి బండి రమేష్ అని అక్కడ భోజనం పెట్టించాం. మా ఊళ్ళో ఎరకల కోట అంటాడు, ఎరకల మేస్త్రి, వాళ్ళ ఇంటికి తీసుకుపోయాం మున్నా నాగేశ్వరరావు, వాళ్ళ ఇంట్లో భోజనం పెట్టాం. ఇక్కడ కులం చూడలే, ఇక్కడ మతం చూడలే. సమసమాజ స్థాపన అంటే అదే. మనం వేదికల మీద మాట్లాడటమే కాదు, ప్రాక్టీస్లో కూడా చూపెట్టాలా. అది మేము పీడిఎస్గా నేర్చుకున్నాం, అది చెప్పాం. అదేవిధంగా తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు అనేక కొన్ని విషయాల్లో మేము మాట్లాడాం రంగన్నతో. అరుణోదయ సాంస్కృతిక కళాకారులచే ఆటాపాట అని పెట్టేది. మిగతా నాయకులు మొత్తం పేర్లు ఉండేవి, పీవైఎల్ అని, పీడిఎస్ అని, జేవైఎల్ పార్టీ రకరకాల పేర్లు ఉండేవి. కళాకారులకు వచ్చినప్పుడు మాత్రం అరుణోదయ సాంస్కృతిక సారథి సాంస్కృతులచే కళారూపాలను పెట్టేది. దీనికి కూడా ఒక నాయకుడు ఉంటాడు, ఒక నాయకత్వం ఉండాలని చెప్పి ఆ రోజు మేము మాట్లాడిన తర్వాత రంగన్న ఆ రోజు పెట్టాడు పోస్టర్లు, అరుణోదయ నాగన్న బృందంచే ఆటాపాట కలదు. అంతకుముందు అవి లేవు. తెలంగాణ ఉద్యమం కంటే ముందు అవి మన పార్టీలో లేవు. అది తెలంగాణ ఉద్యమం నేర్పిన ఆచరణ. అప్పటి నుంచే అరుణోదయ నాగన్న బృందం ఆటాపాట అని పెట్టేది. అప్పటి నుంచి అరుణోదయ రావణ ఆటా బృందం కలదు, విమలక్క బృందం కలదు, నిర్మలక్క బృందం కలదు అని పెట్టాం. అందుకే కళాకారులు గాయకులే కాదు, నాయకులు కూడా కావాలి అని నిరూపించింది తెలంగాణ ఉద్యమం. అది రంగన్న స్ఫూర్తిగా తీసుకున్నాం ఆ రోజు. అంతేకాదు, ఇవాళ అలజడి మా జీవితం, ఆందోళన మా ఊపిరి, తిరుగుబాటు మా వేదాంతం, అంగడిలు అమ్మేమమ్మ అందరికీ అలసాయే, వరకట్న బలిపీఠంపై బతుకులెన్నో కాలిపోయే. ఇట్లాంటి నినాదాలు, ముళ్ళు రాళ్ళు అవంతరాలున్నా ముందు దారి మనది, ముందుకు పోతాం మేము అని చెప్పాం. అందుకే అట్లాంటి నినాదాలు ఇప్పటికీ నాకు గుర్తే ఉన్నాయన్న. వాసు నాయకు అప్పుడే కాచిరపల్లి అమరవీరులు చనిపోయినప్పుడు నేను అప్పుడు ఎనిమిదో తరగతి చదువుతున్నా. నిక్కరేసుకొని పుల్లన్న పిలవగానే జీబులో రంగన్న జీబు పెట్టిండు ఖమ్మం నుంచి. మేము ఆడికి పోవటానికి ఎవరిని రానియట్లేదు. నేను వీళ్ళందరూ తెలకుండా జీబులో పోయి కింద కూర్చున్నా. కాళ్ళ కింద కూర్చుంటే ఏమిటి తమ్మేవాడు ఈ తమ్మేవాడు అని రంగన్న అన్నాడు. అన్న ఖమ్మం నుంచి వచ్చిందే రవి రవిబాబు రావాల్సిందని పుల్లన్న చెప్తే రంగన్న కూడా ఏమన్నా రంగన్న కూడా కాళ్ళు ఇట్లా.